రైతులను నమ్మించి మోసం చేసిన ఘనత కాంగ్రెస్ సర్కారుకే దక్కుతుందని బీఆర్ఎస్ నేతలు అన్నారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం ఏనుగల్ గ్రామంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా ధర్నా రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో నిబంధనలు లేకుండా దరఖాస్తు తీసుకోకుండా రైతు బంధు వచ్చింది అని, కాంగ్రెస్ హయాంలో మాత్రం రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతోంది అని మండిపడ్డారు.
కాంగ్రెస్ పార్టీ అబద్ధపు వాగ్దానాలతోటి, అబద్ధపు గ్యారెంటీలతోటి తెలంగాణ ప్రజలను మోసం చేసి గద్దెనెక్కి సంవత్సరం గడుస్తున్నా కానీ అసలు దున్నపోతు మీద వానబడ్డ విధంగా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా మొత్తం అది నిర్వీర్యం చేసింది. ఇప్పటికైనా కానీ రైతుల పక్షాన రైతు రుణమాఫీ, రైతు బంధు స్కీము అన్ని కొర్రీలు పెట్టి అన్ని ఎగవేతల కాంగ్రెస్ పార్టీగా తయారైంది. అదేవిధంగా ప్రజలకు ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలను గంగల కలిపి వాళ్ళు సీట్ల కోసము, దానికోసము, మంత్రి పదవుల కోసము, పైరవుల కోసము మాత్రమే కాంగ్రెస్ పార్టీ పనిచేయడం జరుగుతుంది. వీరు ఇదే విధంగా కనుక కొనసాగితే ఊకునే పరిస్థితి, ఊకునే ప్రసక్తి లేదు. కాబట్టి ప్రజల పక్షాన మేము ఎంతకైనా తెగిస్తాం. మీరు రైతు రుణమాఫీ వెంటనే రెండు లక్షల రుణమాఫీని బరాబర్ చేయాల్సిందే. రైతు బంధు కింద.